ప్రతి సంవత్సరం శ్రీహరి 4 నెలలు నిద్రపోతాడు అని మనకి తెలుసు. కానీ ఆ 4 నెలలు భూలోకాన్ని ఎవరు చూసుకుంటారో మీకు తెలుసా? ఏకాదశి అయిన 4 రోజుల తర్వాత గురు పౌర్ణమి వస్తుంది. ఆ 4 రోజులు గురుదేవతలు చూసుకుంటారు. గురు పౌర్ణమి తర్వాత రోజు శ్రావణ మాసం వస్తుంది. ఆ నెల మొత్తం శివయ్య చూసుకుంటాడు. శ్రావణ మాసం తరువాత 19 రోజులు భాద్రపద మాసం మొదలవుతుంది. ఆ 19 రోజులు శ్రీకృష్ణుడు చూసుకుంటాడు. భాద్రపద మాసం తరువాత 10 రోజులు గణేష చతుర్థి వస్తుంది. ఆ 10 రోజులు గణేశుడు చూసుకుంటాడు. గణేష చతుర్థి తరువాత 16 రోజులు పితృపక్ష మాసం మొదలవుతుంది. ఆ 16 రోజులు పితృదేవతలు చూసుకుంటారు. పితృపక్ష మాసం తరువాత మరుసటి రోజు నవరాత్రులు మొదలవుతాయి. ఆ 10 రోజులు దుర్గామాత చూసుకుంటారు. నవరాత్రుల తర్వాత దీపావళి వస్తుంది. ఆ 10 రోజులు లక్ష్మీమాత చూసుకుంటారు. చివరిగా 10 రోజులు కుబేరుడు చూసుకుంటాడు. ఆ 10 రోజుల తర్వాత ఏకాదశి వస్తుంది. ఆ రోజు విష్ణువు నిద్రలేచి మళ్ళీ భూలోకాన్ని చూసుకుంటాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ దేవుడు ఇష్టమో కింద కామెంట్ చేయండి.